ఆరుగురు పిల్లలు ఉన్న ఒక్క పూట భోజనం కోసం అలమటిస్తున్న వృద్ధుడు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండకు చెందిన దేవరాజు వెంకయ్యకు ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. వెంకటయ్య కూలీ పనులు చేసి వారందరినీ ప్రయోజకులను చేసి వివాహాలు చేశాడు. ఇద్దరు కుమారులు ఉన్నత స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాలు చేసి వారు మృతి చెందారు. ఇటీవల ఆయన భార్య లక్ష్మి సైతం అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుండి వెంకటయ్య బాగోగులు చూసుకునేవారు కరువయ్యారు. శిథిలావస్థలో ఉన్న గృహంలోనే దుర్భర జీవితాన్ని గడుపుతూ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి యాచిస్తూ కడుపు నింపుకుంటున్న వృద్ధుడు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ తాత పేరు మీద ఉన్న భూమిని సైతం వృద్ధునికి తెలియకుండానే పట్టా చేయించుకున్న మనవళ్ళు. తన ప్రాణమున్నంత వరకు కనీసం మూడు పూటల అన్నం పెట్టాలని తన భార్య చిత్రపటం పట్టుకుని విలపించిన వృద్ధుడు వెంకయ్యకు అతని పరిస్థితిని చక్కదిద్దాలని అధికారులను కోరుతున్న గ్రామ ప్రజలు.